మనకు తెలియని మన ప్రపంచ వింతలు, అబ్బురపరిచే విశేషాలు, అంతు తెలియని రహస్యాలు, మహామహులకే అర్థం కాని ఎన్నో ప్రశ్నలకు మేం చెప్పబోయే సమాధానాలు. స్పెషల్ సిరీస్ త్వరలో.
సెలబ్రిటీలకు సంబంధించి ఎటువంటి వార్త అయినా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది అనటంలో సందేహమే లేదు. అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న విషయం ఏంటో తెలుసా? nandamuri taraka ratna భార్య ముందు ఎవరి భార్య? ఇదే ప్రశ్న సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. అయితే ఈ విషయం చెప్పే ముందు వీరి పెళ్లి జరగడానికి గల కారణాలు, పరిస్థితులు, ఎలాంటి సందర్భంలో పెళ్లి చేసుకున్నారు అంటే చాలా పెద్ద సినిమా తీయొచ్చని చెప్పొచ్చు. nandamuri taraka ratna ఒక ఫిలిం పర్సనాలిటీ కాబట్టి తన ఫ్యామిలీని కూడా మీడియా ముందు రాకుండా జాగ్రత్త పడతాడని చెప్పొచ్చు. వీరిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకొని పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. కానీ ఆ ప్రయత్నం విఫలమవ్వడంతో ఇంటి నుంచి పారిపోయి పెళ్లి చేసుకున్నారు. అసలు తారక్కి alekhya reddy ఎలా పరిచయమో తెలిస్తే షాక్ అవుతారు. నిజానికి తారక్ చెన్నైలోని పాఠశాలలో నా సోదరి సీనియర్, తర్వాత ఒక స్నేహితుని ద్వారా హైదరాబాద్లో మేం కలుసుకున్నామని అలేఖ్య చెప్పింది. ఆ తర్వాత alekhya reddy taraka ratna నటించిన నందీశ్వరుడు మూవీకి కూడా కాస్ట్యూమ్ డిజైనర్గా పనిచేసింది. మొదట వీరిద్దరి స్నేహం ప్రేమగా మారింది. ఆ తర్వాత ఒక సంవత్సరం పాటు సహజీవనం కూడా చేసి taraka ratna అలేఖ్యతో పెళ్లి ప్రపోజ్ చేయగానే దానికి అలేఖ్య ఇంట్లో ఒప్పుకోలేదు. కారణం, taraka ratna ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి ఒక పెద్ద ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి కావడంతో ఇష్టపడలేదు. ఇక taraka ratna తల్లిదండ్రులు అలేఖ్య మొదటి భర్తతో విడాకులు తీసుకున్నందుకు వారికి అస్సలు ఇష్టం లేదు. దీంతో వీరిద్దరూ లేచిపోయి సంఘీ టెంపుల్లో ఆగస్టు 2, 2012లో పెళ్లి చేసుకున్నారు. వీరి ఒక్క పెళ్లి మాత్రమే అక్కడ ఆ రోజు జరిగిందట. అంతేకాదు, చాలా కష్టంగా ఎవరూ లేకుండా పెళ్లి చేసుకున్నామని, పెళ్లికి అలేఖ్య సోదరులు నేహ, శక్తి, ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ మాత్రమే తప్ప ఇంకెవరూ లేరట. ఆ పెళ్ళప్పుడు అలేఖ్య ఏడుస్తూ ఉంటే తారక్ ఒక మాట అన్నాడట. నీ నుంచి మీ సిస్టర్స్ అయినా ఉన్నారు, నా నుంచైతే ఒక్కరు కూడా లేరు, అందుకు నువ్వు చాలా లక్కీ అని ఏడుస్తూ ఉన్న తనకు తారక్ చెప్పి ఓదార్చాడని చెప్పింది అలేఖ్య. ఇక ఈ దంపతులకి ఒక పాప, పేరు nishika. ఇప్పుడు 4 సంవత్సరాలు. వీరి ఫ్యామిలీలు ఇప్పుడు వారి తల్లిదండ్రులకు దూరంగా ఏం కనెక్షన్ లేకుండా ఉంటున్నారు. అందరినీ కలుపుకుపోవాలని ప్రయత్నిస్తున్నారు. ఇటీవలే పుట్టినరోజు వేడుకలు జరుపుకున్న taraka ratna తన బాబాయ్ బాలకృష్ణను పిలవడంతో బాలయ్య బాబు వస్తాడో రాడో అనుకున్నారు వీరు. కానీ బాలయ్య రావడంతో తారక్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయని అలేఖ్య ఒక ప్రముఖ దినపత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపింది.
మేమిద్దరం కంప్లీట్ ఆపోజిట్ అని, అందుకే మేం కలిసామని, అతను సాఫ్ట్ అయితే దానికి నేను రివర్స్ అని తెలిపింది. తారక్ తన తల్లిదండ్రులకు చాలా దగ్గరయ్యాడని, కానీ తారక్ తల్లిదండ్రులు ఇప్పటికీ చాలా కోపంతో ఉన్నారని తెలిపింది. విడాకులు తీసుకున్న మహిళను అంగీకరించడం సులభం కాదు. ఎన్టీ రామారావు గారు కొన్ని నియమాలను ఏర్పరచుకున్నారు. ఆ నియమాలను బద్దలు కొట్టి పెళ్లి చేసుకున్నాం. వారి ఫ్యామిలీస్లో అన్ని అరేంజ్డ్ మ్యారేజెస్ జరిగాయి. కానీ తప్పకుండా కొన్ని రోజులకు కలుస్తాం. ఆ రోజు వస్తుందని ఆశాజనకంగా ఎదురు చూస్తున్నారు ఈ ముచ్చటైన ఫ్యామిలీ. అసలు విడాకుల విషయానికి వస్తే టీడీపీ మాజీ మంత్రి ఎలిమినేటి మాధవ్ రెడ్డి కుమారుడైన సందీప్ రెడ్డితో వివాహం జరిగింది. ఆ తర్వాత కొన్ని కారణాల దృష్ట్యా విడాకులు తీసుకొని తారక్ని పెళ్లి చేసుకుంది alekhya reddy. ఏది కావాలంటే అది చేసే tollywood లో పెద్ద కుటుంబం నందమూరి వంశం. అన్నీ వదులుకొని తన సినిమా కెరియర్ని కూడా వదులుకొని సాదాసీదా వ్యక్తిగా దూరంగా జీవిస్తున్నారు ఈ జంట. సినీ జీవితంలో హీరోగా రాణించలేకపోయినా రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవ అన్నట్లు సినీ ఇండస్ట్రీలో నందమూరి వంశం తలుచుకుంటే జరగనిది ఏముంటుంది అని అందరికీ తెలిసిందే. ప్రేమ పెళ్లి చేసుకున్నందుకు ఇప్పుడు ఈ ఫ్యామిలీ దూరంగా బ్రతుకుతోంది. పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్, నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.